సంగారెడ్డి జిల్లా Patancheru mandal Isnapur municipality Telangana muscular dystrophy association TMDA రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవికుమార్, యువ చైతన్య ఇస్నాపూర్ దివ్యాంగుల సంఘం అధ్యక్షుడు మహేష్ కుమార్, కార్యదర్శి సత్యనారాయణ రెడ్డి, కండరక్షణిత వ్యాధుల బాధిత సంఘం వాలంటరీ వడ్ల మణిరత్నంతో కలిసి విలేకరులతో మాట్లాడుతూ వికలాంగుల కార్పొరేషన్ ద్వారా ఉచితంగా అందించే సహాయ ఉపకరణాలు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలను ప్రకటిస్తూ జియో నంబర్ 89 జారీ చేసింది. ముత్తినేని వీరయ్య కార్పొరేషన్ చైర్మన్ గా నియామకం అయిన తర్వాత మొదటి బోర్డు మీటింగ్ లో అధికారులతో కలిసి చేసిన నూతన సంస్కరణల ఆమోదం పొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి సీతక్కకి Telangana muscular dystrophy association TMDA రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మడపతి రవికుమార్ ధన్యవాదాలు తెలియజేశారు.
ఏం కాదు, తెలియజేసిన అంటే ఫ్లోలో వెళ్ళిపోతుందిలే చూడు.
దేశంలోనే మొదటిసారిగా బెంచ్ మార్క్ వైకల్యం 40%కే ఇక నుండి ఎయిడ్స్ అండ్ అప్లియన్సెస్ వికలాంగుల పరికరాలు. అది అవసరం వద్దా?
ఇవి బ్రాకెట్లోనే చదవకండి మీరు.
ఓకే, 40% అవసరం లేదా? దేశంలోనే మొదటిసారిగా బెంచ్ మార్క్ వైకల్యంకే ఇక నుండి ఎయిడ్స్ అండ్ అప్లియన్సెస్ అందించేలా చట్టం చేయడం దేశ చరిత్రలోనే వికలాంగుల సంక్షేమం మైలురాయి అన్నారు. రిపీట్ చేయరా మళ్ళీ? సంక్షేమము మైలురాయి అన్నారు. ఓకే, మళ్ళీ రిపీట్. దేశంలోనే మొదటిసారిగా బెంచ్ మార్క్ వైకల్యంకే ఇక నుండి ఎయిడ్స్ అండ్ అప్లియన్సెస్ అందించేలా చట్టం చేయడం దేశ చరిత్రలోనే వికలాంగుల సంక్షేమము మైలురాయి అన్నారు. వికలాంగుల హక్కుల చట్టం 2016లో ఈ అంశం ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు గత 9 ఏళ్లలో కేసీఆర్ ప్రభుత్వం కానీ ఈ దిశగా అడుగులు వేయలేదన్నారు. కేంద్రానికి అనుబంధ వ్యవస్థ అయిన అలింకో సంస్థ కూడా 80% కి లోపు ఉంటే ఏ సహాయ ఉపకరణం వికలాంగులకి ఇవ్వలేరు అన్నారు. ఇటు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కానీ ఇంకా ఇతర రాష్ట్రాల్లో కానీ ఈ అంశం పట్టించుకోలేదు అని ఇప్పటికైనా కేంద్రంతో పాటు మిగిలిన అన్ని రాష్ట్రాలు తెలంగాణని ఆదర్శంగా తీసుకొని వెంటనే అమలు చేస్తూ జీవోలు ఇవ్వాలి అని డిమాండ్ చేశారు. ఈ అంశంతో పాటు అనేక అంశాల్లో మార్పులు చేస్తూ ఈ జీవో ఇచ్చి మోటరైజ్డ్ వాహనాలు 40% వైకల్యం ఉన్న వాళ్ళకి కూడా అందించే విధంగా జీవో తీసుకొచ్చాం. అంధ వికలాంగులకు 50%, వినికిడి లోపం ఉన్న వికలాంగులకు 51% మరియు ఆ పైన ఉన్న వారికి ల్యాప్టాప్లు ఇచ్చే విధంగా జీవో తీసుకొచ్చాం. గత బీఆర్ఎస్ కాలంలో 75% అండ్ ఆ పైన వైకల్యం ఉంటేనే ఇచ్చేవారు. విద్యార్థి నేస్తం పేరుతో ల్యాప్టాప్ ను VHHH వైకల్యం ఉండి ఇంటర్ విద్యార్థులకు సైతం ఇచ్చే విధంగా జీవో తీసుకొచ్చాం.
అందరికీ నమస్కారం. నా పేరు మడపతి రవికుమార్. నేను Telangana muscular dystrophy association state general సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి చారిత్రకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే గతంలో వికలాంగుల పరికరాలు ఇవ్వాలంటే 80% ఉంటేనే ఇచ్చేవాళ్ళు. మరి ఈరోజు 40% ఉన్నా కూడా వికలాంగులకు పరికరాలు ఇవ్వడానికి తీసుకున్న నిర్ణయం చాలా ఎంతో వికలాంగుల సమాజానికి ఉపయోగకరమైనటువంటిది. మరి ఈ నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, వికలాంగుల శాఖ మంత్రి గారికి, వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ యొక్క నిర్ణయం ద్వారా మరి ఎంతోమందికి లబ్ధి చేకూరే అవకాశం ఉంది. మరి ఇంత మంచి నిర్ణయం తీసుకున్నందుకు వారికి వికలాంగుల పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి అదేవిధంగా మరి ఒక వికలాంగుల శాఖ బడ్జెట్ని కూడా పెంచితే అన్ని రకాలుగా వికలాంగులకు న్యాయం జరుగుతుందని మేము ఈ సందర్భంగా మా యొక్క డిమాండ్ని వ్యక్తం చేస్తున్నాం. మరి బడ్జెట్ని పెంచి వికలాంగులందరికీ కూడా పరికరాలు అందించి ఆదుకోవాలని ప్రభుత్వానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం.